ఆషాఢమాస బోనాల జాతర ముగింపు సందర్భంగా హైదరాబాద్ పాతబస్తీలో ఘటాల ఊరేగింపు ఘనంగా జరిగింది. వివిధ ఆలయాల వద్ద ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి నగరోత్సవం శోభాయమానంగా జరిగింది. ఏనుగు అంబారీపై అమ్మవారిని ఊరేగించారు. ఈ నేపథ్యంలో వీధులు భక్తులతో కిక్కిరిసిపోయాయి. శకటాలు, ఫలహారం బండ్ల ఊరేగింపు నేత్రపర్వంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారు. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయంలో రంగం జరిగింది. అమ్మవారి భక్తురాలు అనురాధ భవిష్యవాణి వినిపించారు.
ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే.
నాకు సంతోషమేరా, ఆనందమే బాలుడా. నాకు ఇక్కడ జరిగిన పూజలకి నేను ఆనందిస్తున్నాను. ప్రతి గ్రామంలో నాకు నిండార్ల పూజలు చేసి కొలుస్తున్నందుకు మీరు కొలిసినా కొలవకపోయినా నా పిల్లల్ని నేను పులిమర చుట్టూ తిరిగి కాపాడుకుంటూనే వస్తా బాలుడా.
దానికి
కాలాలు ఉన్నాయిరా బాలుడా. నేను ప్రతి కాలాలు ఇస్తూనే ఉన్నాను. మీరు చేసుకున్న పాపాలకి దూరమైతాయి. వచ్చిందంటే ఒక్కసారి కొట్టుకుపోతుంది. అన్ని విధాల వర్షాలు మంచిగానే ఉన్నాయి, ఏం బాధపడకుండి. అన్నానికి నీళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చేస్తా నేను. నాకు ఐదు వారాలు సాకలు పెట్టాలి, నా బుడ్రాయి పూజ చేసుకోవాలి, పసుపు బెల్లాలు ప్రసాదంగా నాకు నైవేద్యం పెట్టి నాకు చల్లనైన సాక పెట్టి ఐదో వారం రోజు నాకు నిండు బోనము చేసి మారు బోనము ఎక్కించి నన్ను సాగనంపాలేరా బాలుడా. ఎందుకంటే రాబోయే కాలంలో చాలా విష జ్వరాలు ఉన్నాయి, అనారోగ్యాల పాలవుతారు. దానికి చల్లనైన సాక పెట్టిండ్రంటే మీ ఇల్లు తిరిగి మీ ఇంటి నుంచి వచ్చే జ్వరాలని అన్నిటినీ పారదోలుతారా బాలుడా.